తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మంచి క్వాలిటీ తీసుకుంటే చాలు. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ 20 రూపాయల నుంచి 21 రూపాయలు ఉందండి స్క్వేర్ మీటర్. సో ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. లేదు దీంట్లో ఈవెన్ కలుపు మందు కూడా వాడుకోవచ్చు అవకాడోలో, ప్రాబ్లం ఏం లేదు. దాంట్లో ఫియరో మీకు ఐడియా ఉందా? ఫియరో అని ఉంటుందండి, 750 రూపాయలు లీటర్. సో సంవత్సరానికి ఒక 3 నుంచి 4 సార్లు స్ప్రే చేసుకుంటే అది రౌండ్ ఆఫ్ లాగా మొత్తం వేర్లు కూడా చంపేది, ఏడాది పడితే ఆనే చంపేస్తుంది. చెట్టు మొదలు చుట్టుముట్టు కలుపు తీసుకొని మిగతాదంతా బెడ్ మీద మీరు స్ప్రే చేసుకుంటే ఫస్ట్ 3 ఏళ్ళు, తర్వాత ఆటోమేటిక్ మీకు చెట్టు కవర్ అయిపోతుంది. ఫస్ట్ 2 ఇయర్సే చేయాలి. అండ్ హార్వెస్టింగ్కి చాలు. మధ్యలో మీకు బెడ్ టు బెడ్ మీకు 20 ఫీట్ల డిస్టెన్స్ అండి gap, 20 by 10 planting space 20 by 10 అంటే 3 మీటర్లు బై 6 మీటర్లు.
How many feet sir? 20 by 10.
ఎందుకు స్పెసిఫిక్గా 3 మీటర్లు 6 మీటర్లు అంటే బెడ్ చేస్తాము, మధ్యలో రోటోవేటర్ పోవాలి, సో కలుపు ఎక్కువ అవుతుంది. అక్కడ మీకు రోటోవేటర్ ఫస్ట్ 3 ఇయర్స్ 4 ఇయర్స్ పాటు కలుపు రోటోవేటర్తో కొట్టుకోవచ్చు. తరువాత మధ్యలో కూరగాయల పంటలు కూడా వేసుకోవచ్చు. ఫర్టిలైజర్ దీంట్లో కొట్టేది ఏది ఉండదు సార్. అవకాడోకి ఫర్టిలైజర్ స్ప్రేయింగ్స్ ఏవి ఉండవు, లీఫ్ బర్న్ అయిపోతుంది. అవకాడో ఎప్పుడు కూడా ఏమి స్ప్రే చేయకండి ఫర్టిలైజర్, ఏదున్నా డ్రిప్ నుంచే. అండ్ కింద మీకు 20 ఫీట్ల మధ్యలో గ్యాప్ అవుతుందో అక్కడ మీకు కూరగాయలు కానీ పసుపు కానీ లేకపోతే ఏదైనా అంటే షార్ట్ టర్మ్ క్రాప్స్ వేసుకోవచ్చు. గ్రౌండ్నట్ వేసుకోవచ్చు, కూరగాయలు వేసుకోవచ్చు, జింజర్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు సార్. ఫస్ట్ అంటే మీకు పంటకు కూడా డిస్టర్బెన్స్ ఉండదండి. రైస్ బెడ్ సిస్టమ్ చేసుకొని వీడింగ్ మ్యాట్ వేసేసుకుంటే అసలు ప్లాంటేషన్ చేసినట్టు కూడా మీరు అసలు దాంట్లో ల్యాండ్ మొత్తం వాడుకోవచ్చు. దాదాపు 80% ల్యాండ్ వాడుకోవచ్చు మీరు. దీనికి తర్వాత 3 ఇయర్స్ తర్వాత చెట్టు పెద్దగా అయిపోతుంది, గడ్డి మొలుతుంది. అండ్ మధ్యలో ట్రాక్టర్ వెళ్ళడానికి కూడా కష్టమవుతుంది స్పేసింగ్ దగ్గర పెడితే. ఒకవేళ మీ ట్రాక్టరు అంటే ఇప్పుడు మనము ఒక సాల్ టు సాల్ స్పేసింగ్ ఎందుకు పెట్టాలి అంటే ఫస్ట్ థింగ్ సార్ మనకు మెకనైజేషన్, ట్రాక్టర్ పోవాలి. సో ఇజ్రాయెల్లో పోతే 3 మీటర్లు బై 7 మీటర్లు పెడతారు, ఎందుకంటే వాళ్ళ ట్రాక్టర్ సైజ్ పెద్దది. మనం అదే స్పేస్ పెట్టుకుంటే మనకు వేస్టేజ్ అవుతుంది. సో మనకంతా 45 HP లేదా 50 HP ట్రాక్టర్లు ఉంటాయి ఎక్కువ. సో వీళ్ళకి 3 మీటర్ బై 6 మీటర్ చెప్తాం. అదే చిన్న ట్రాక్టర్లు ఉన్నాయనుకోండి 3 మీటర్ బై 5 మీటర్ పెట్టుకోవచ్చు. ట్రాక్టర్ సైజ్ బట్టి స్పేసింగ్ పెట్టుకోవాలా, మనకు నచ్చినట్టు కాదండి, దీనికి స్పెసిఫిక్ స్టాండర్డ్స్ ఉంటాయి.
3 meter
Plant to plant and 5 meters or 6 meters, yeah, line to line. ఇది ప్లాంట్ టు ప్లాంట్ 3 మీటర్, అది స్టాండర్డ్. అండ్ 10% మీకు పాలినేటర్స్ పెట్టుకోవాలి. అవకాడోలో కూడా పాలినేషన్ మేల్ ఫీమేల్ ఉంటుంది. సో దీంట్లో 10% పాలినేటర్స్ పెట్టుకోవాలి. ఇది ఎటింగర్ అని ఒక వెరైటీ ఉందండి. సో దీంతో మిగతా క్రాప్ది ఫ్రూటింగ్ అనేది మీకు పెరుగుతుంది. అండ్ దీని నుంచి వచ్చే పంట కూడా మనము మార్కెట్ చేసుకోవచ్చు. కానీ ఆ వెరైటీ అంతా మీకు రేట్ రాదు. దీంట్లో 18% ఆయిల్ పర్సంటేజ్ ఉంటుంది. First drip irrigation. So drip irrigation బెడ్కి 2 లైన్లు వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకోండి.
ప్లాంట్ అటు సైడ్ ఒకటి, ఇటు side.
Yes, first year second year మొత్తం ఒకటే లైన్ వెళ్ళాలి.
One side.
ఒక ప్లాంట్ టు ప్లాంట్ ఒకటే వెళ్ళి sir.
అదే
Inline dripper advisable, inline dripper advisable sir. తర్వాత స్పేసింగ్ 30 సెంటీమీటర్లు లేదా 40 సెంటీమీటర్కి ఒక డ్రిప్ ఉండాలి ఇన్లైన్ దాంట్లో. డిశ్చార్జ్ 1.8 లీటర్ నుంచి 2 లీటర్ మధ్యలో ఉన్న డిశ్చార్జ్ ఉన్న డ్రిప్పర్ తీసుకోండి per hour. Spacing 30 to 40 centimeters. And first 2 years ఒకటే లైన్ నడిచిపోతుంది. సెకండ్ ఇయర్ తర్వాత మీకు ఆ లైన్ అటువైపు ఇది ఇటువైపు, అంటే చెట్టు మొదలకి ఒక ఫీటున్నర ఇటు పక్క ఒక లైన్ నడపాలి, చెట్టున్నరకు ఒక ఫీట్ why ఒకటిన్నర ఫీట్ ఇటు నడపాలి. సో మనకి రూట్ సిస్టమ్ మొత్తం బెడ్ అంతా పెరుగుతుంది, ఈక్వల్ వాటరింగ్ ఉంటుంది. సో వాటర్ వేస్టేజ్ ఉండదు, ఫర్టిలైజర్ వేస్టేజ్ ఉండదు. అండ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సార్, డ్రిప్ పెడతాం కదా, డ్రిప్ నుంచి వచ్చే వాటరు మనకు స్ప్రెడ్ అయ్యేది ఏది హార్డ్లీ 2 ఫీట్, తర్వాత వాటర్ రాదు, సరిపోదు, వాటర్ రాదు. సో లేదు సార్, అందుకే 2 లైన్స్ వేసుకోవాలి.
స్ప్రేయింగ్ సిస్టమ్.
2 lines is better.
Sir, can you please explain this?
Drip में अगर any drip you take it sir, उसका जो आउटपुट होता है बूंद बूंद गिरने के बाद वो बिल्कुल प्याज की तरह होता है सर। प्याज कैसे होता है सर, ऊपर आके नीचे राउंड बल्ब जैसा, 2 फीट तक वो फैलता है हर एक ड्रिपर से। So not more than 2 feet dripper compulsory रहना चाहिए। सो नहीं तो इरेगुलर वेटिंग होता है, इरेगुलर वेटिंग होने से प्लांट ग्रोथ नहीं होता है, रूट सिस्टम ग्रोथ नहीं होता है, न्यूट्रिशन ज़्यादा नहीं आता है प्लांट को। स्पेसिंग 30 to 40 centimetres होना चाहिए हर एक ड्रिपर के बीच में। पहले साल एक लाइन से चलेगा, लेकिन सेकेंड ईयर या थर्ड ईयर के बाद प्लांट का जो ग्रोथ होता है उसके हिसाब से 2 लाइन यूज करना पड़ेगा,
मतलब प्लांट के दोनों साइड में एक एक
दोनों साइड में एक एक लैटरल।
सो उसको प्लांट को वाटर अच्छा मिलता है। और लो रेट ड्रिपर क्यों? Because avocado root zone खाली 15 सेंटीमीटर्स 20 सेंटीमीटर्स के ही ऊपर होता है, तो हम शॉर्ट टाइम में ज़्यादा पानी देंगे तो बह जाएगा, ज़्यादा पानी देंगे तो नीचे चला जाएगा, there is no point. Even fertilizer ज़्यादा देंगे तो नीचे चला गया तो उसका कॉस्टिंग ज़्यादा बढ़ेगा आपको, उसका रिजल्ट ही नहीं है आपको। So low discharge, many drippers avocado irrigation के लिए। और एक साथ फॉर एग्जांपल फर्स्ट ईयर में आपको 8 लीटर, सेकेंड ईयर में 18 लीटर और थर्ड ईयर में 28 लीटर्स। फ्रूटिंग के टाइम में अराउंड 40 लीटर्स लेता है एक पौधा Per day.
Per day.
अगर उसको कट करना चाहते हैं, मल्च 6 सेंटीमीटर्स या 6 इंचेस तक मल्च भी डाल सकते हैं, हरा पत्ता होने दीजिए या कुछ भी मल्च। मल्चिंग करने से 30% वाटर रिडक्शन हमने देखा है। और you can also mulch with जो गेहूं का या राइस का जो ऊपर छिलका होता है वरी पट्टू,
Rice husk.
उसको 3 इंच या 4 इंच डालेंगे तो 30% वाटर रिक्वायरमेंट कम हमें देखने को मिला है और 4 से 5 डिग्री टेम्परेचर रूट जोन पे कम हुआ है। So temperature difference 3 to 4 degrees తేడా వచ్చిందనుకోండి, ప్లాంట్ గ్రోత్ రూట్స్ చాలా హెల్తీగా ఉంటాయి. వేడిగా ఉంటే ఎండిపోతాయి, వేడికి చచ్చిపోతాయి. అదే 4 డిగ్రీలు తక్కువ ఉందనుకోండి, సాయిల్ టెంపరేచర్ కన్నా 4 డిగ్రీస్ తక్కువ ఉంటుందండి మల్చేస్తే. సో వరి పొట్టు మనకు చాలా ఎక్కువ వస్తుంది, మనకి తీసుకోవచ్చు, మంచిగా వేసేసుకోవచ్చు, వుడ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి.
వుడ్ పౌడర్
సో మీకు ఆ ఫస్ట్ 3-4 ఇంచెస్ ఎంత హెల్దీ పెట్టుకుంటే అంత వాటర్ తక్కువ ఉంటుంది, ప్లాంట్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది, న్యూట్రిషన్ తక్కువ అవసరం పడుతుంది. మనకి ఆర్గానిక్ కార్బన్ అంటాం యూజువల్లీ. ఆర్గానిక్ కార్బన్ మనకి హార్డ్లీ ఇక్కడ 0.4 నుంచి 0.5 ఉంటాయి మన నెలల్లో. దాన్ని 2కు పెంచుకోగలిగితే ప్లాంట్ మీకు ప్రొడక్షన్ డబుల్ ఇస్తుంది.
అంటే మెయిన్ ఆర్గానిక్ అంటే
ఆర్గానిక్ అంటే పెంచుకోవాలి, అది ఓవర్ నైట్ పెంచుకోలేము సార్, పెంచాలి.
ఫర్టిలిటీ
సో అది ఓవర్ నైట్ పెంచలేము. పెంచాలి అంటే మల్చింగ్, దాని ఆకు దాని మీద రాట్ అయిపోవడం, అట్లా చేసుకోగలిగితే మీకు యూస్ఫుల్. అండ్ సంవత్సరానికి 20 కిలోలు పశువుల ఎరువు వేయండి, 20 kgs.
అంటే రైస్ బెడ్స్ మీదనే కానీ పాత
ఎస్ సార్, చల్లేసేయచ్చు.
క్రాప్ వచ్చినాకనంటారా, క్రాప్ రాకముందు?
రాకముందు ఎవ్రీ ఇయర్ అది ఒక స్టాండర్డ్ ప్రాక్టీస్ పెట్టుకోండి sir, 20 kg per plant. So మీకు ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది, బాగుంటుంది ప్లాంటేషన్. వీడ్ మ్యాట్ నాకు అంత మంచి రిజల్ట్ ఇవ్వలేదు సార్, అందుకే నేను కంప్లీట్ వీడ్ మ్యాట్ రిమూవ్ చేసేసిన. మొన్న దాకా ఉండుండే వీడ్ మ్యాట్. మల్చింగ్ కాదు sir, weed mat, mulching mat సన్నది ప్లాస్టిక్, ఇది వేరు.
సార్,
రేజ్డ్ బెడ్ చేసుకొని మధ్యలో స్పేసింగ్, మళ్ళీ మీకు ట్రాక్టర్ వెళ్ళడానికి రాదు,
స్మాల్ ట్రాక్టర్స్ ఉంటాయి, మినీ.
మినీ ట్రాక్టర్స్ కూడా రాదు సార్. చెట్టు మీకు సంవత్సరం లోపలే పెద్దగా అయిపోతుంది సార్, సంవత్సరం 2 సంవత్సరాలు పెరిగిపోతుంది.
చెట్టు పెరిగిన తర్వాత మీరు అది మళ్ళీ
అన్నీ మళ్ళీ తీసుడు పెట్టుడు కాస్టింగ్ పెరుగుతుంది మీకు. అలా వచ్చేదే తక్కువ, ఖర్చు పెట్టేది ఎక్కువ ఉంటుంది మనం. సో ఐడియల్ ప్లాంటేషను
ఈ మధ్య అంటే మహాగని మొక్కలు, టేకు మొక్కలు అంటున్నారు.
సార్ డిస్టర్బ్ అవుతుంది సార్. అది ఫెన్సింగ్ వేసుకొని బాగుంటుంది
పైన
ఏదంట?
మహాగని
కొందరు కొన్ని యూట్యూబ్లో
సార్. అంటే మనము ఒక్కసారి 4 year ప్లాంటేషన్లో చూస్తాము, చూసినా మీరే చెప్తారు వెళ్ళాలా వద్దా అని. సో నెక్స్ట్ వచ్చేసి ఫర్టిలైజర్ రిక్వైర్మెంట్ అండి. 75% ఆర్గానిక్, 25% NPK. సంవత్సరానికి 90 కేజీలు మనకి ఫర్టిలైజర్ కాస్ట్ పడుతుందండి. సో అప్రాక్సిమేట్లీ దాదాపు 12,000 రూపాయలు మనకి costing.
Per acre.
12,000 rupees is acceptable sir, it's not costly per acre.
Per acre కదా sir.
ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి?
ఎకరానికి 200, 220 వస్తాయి. కానీ మనము రోడ్స్కి కానీ 10% తీసేస్తాం. సో 200 పెట్టుకోవాలి. దానిలో 90% టైప్ ఏ, 10% టైప్ బి అంటే పాలినేట్స్. హార్వెస్టింగ్ థర్డ్ ఇయర్ వరకు ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ తీసేసేయండి. థర్డ్ ఇయర్ నుంచే తీసుకోవాలి, థర్డ్ ఇయర్ నుంచి హార్వెస్టింగ్ తీసుకోవాలి. అండ్ కన్సిస్టెంట్ వెరైటీస్ పెట్టుకోండి, it's much better. So దీని తర్వాత mostly sir fertilizers everything through drip and every day fertilizer ఇస్తే ప్లాంట్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో ఎకరానికి రోజుకి 600 గ్రాముల వరకు వెళ్ళాలి, 600 గ్రామ్స్. సో వాటర్ ఇస్తారు, వాటర్తో పాటు ఇస్తే మీకు ప్లాంట్ గ్రోత్ అనేది చాలా డిఫరెన్స్ ఉందండి. ఒకవేళ వాటర్ పిహెచ్ని 6.5 తీసుకురాగలిగితే అబ్జార్ప్షన్ చాలా బాగా పెరుగుతుంది, ప్లాంట్ గ్రోత్ చాలా బాగుంటుంది. సో బిఫోర్ అంటే ఆటోమేషన్ సిస్టమ్ అనేది మేము పెట్టినామండి. Before that, after installation lot of difference మనం చూడగలుగుతున్నాం.
You can do every day fertigation.
Every day every drop we give fertilizer, very small amount, negligible. We make sure it's less than 200 ppm, parts per million. 200 is very very small. అంటే
DAP sir, DAP డ్రిప్లో కలిపి.
డిఏపి కరగదు సార్ మనకి డ్రిప్లా. సో మనకి కంప్లీట్గా మేము హైఫా వాడుకుంటాం సార్. హైఫా ఫర్టిలైజర్ అది కూడా కంప్లీట్ ఇజ్రాయల్ నుంచి తెప్పించుకుంటాను. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ హైఫా ఒక కేజీ మైక్రోన్యూట్రియన్ 800 రూపాయలు సార్. నేను ఇస్తాను 1 గ్రామ్ ఇస్తాను అంతే. అదే లోకల్ అనుకోండి 5 గ్రాములు ఇవ్వాల్సి వస్తుంది. కాస్టింగ్ లోకల్ది ఎక్కువ అవుతుంది దానికన్నా. ఈ తక్కువ వాడానా క్వాలిటీ బాగుంది. Yara and Haifa amazing quality.
Yara మాకు కూడా experience ఉంది.
Yeah, very good quality.
It's good quality.
Yara and Haifa, we work with Haifa.
Okay.
So Haifa fertilizer company వాళ్ళతోని మనం ఈ షెడ్యూల్ స్టాండర్డైజేషన్ ఎవ్రీథింగ్ మేము వర్కౌట్ చేస్తున్నాం సార్. దాని గ్రోత్ ప్యాటర్న్ మామూలు దానికి చూసినప్పుడు చాలా డిఫరెన్స్ ఉందండి. ఆ క్వాలిటీ ఆఫ్ ఫర్టిలైజర్ మనకు కలుపుకున్నప్పుడు కింద మడ్డి మడ్డి కిందంతా నిలిచిపోతుంది, వాళ్ళది మొత్తం కలిసిపోతుంది. సో ప్లాంట్ డిఫరెన్స్ లీఫ్ ప్యాటర్న్లోనే మనకు అర్థమైపోతుందండి అంత క్వాలిటీ ఉందనేది. కాస్టింగ్ ఓవరాల్ బడ్జెట్ చూసుకున్నప్పుడు it is not costing more than 12,000 rupees per year. మన ఖర్చు 12,000 రూపాయలు దాటలేదండి. సో అది very low investment what I say. Quality fertilizers, sprayings పెద్దగా దీంట్లో మనకి చీడపీడలు ఉండవండి. Major problem root rot, white fly, thrips, aphids అవన్నీ వస్తూ ఉంటాయి సార్. అవి nematode, yeah, no sir, it's a fungus.
Root rot అంటే ఈ nematodes kind of
Nematodes మనకి ఉండలు ఉండలు ఫామ్ అవుతాయండి. దీంట్లో నెమటోడ్ ఇష్యూ కాదు, దీంట్లో ఫైట్ ఆఫ్
root borne డిసీజెస్కు ఇది ఎక్కువ.
ఇది ఎక్కువ, Phytophthora cinnamoni, not only here, world wide. Next coming to harvest.
Soil borne diseases కూడా ఏమైనా అఫెక్ట్ కాదా?
అంటే if you get a nursery plant with soil, it's a different task. So we do not do that, we completely soilless. And తర్వాత మినిమం ఏరియా ఆఫ్ ప్లాంటేషన్ ఎంత చేయాలి? ఫస్ట్ థింగ్ సార్, ఇది అందరు రైతులకి కాదు. నాకు ఒక 2 ఎకరాలు ఉంది, నేను మొత్తం దీని మీద ఉంటా అంటే ఆ రైతులకి ఇవి హార్టికల్చర్ క్రాప్స్ పనిచేయవు సార్. ఎందుకంటే 3 years మీరు వెయిట్ చేయాలి. And minimum size quantity 1 hectare viable అంటే ఇది కాదు, ఏ పంట అయినా కానీ పండ్ల తోటలు ఒక అర్ధ ఎకరము పావు ఎకరం పెట్టుకుంటే వర్కౌట్ కావు. ఒక హెక్టార్ నుంచి స్టార్ట్ చేసినప్పుడే వాటికి కమర్షియల్ వాల్యూస్ ఉంటాయి అండ్ మెయింటెనెన్స్ కాస్టింగ్ తగ్గుతుంది. ఓన్లీ ఇదే మాత్రమే పెట్టుకుంటాము అనుకుంటే, ప్యాషన్గా గ్రో చేస్తాం అనుకుంటే it's a different story. Commercial workability మనం చూసుకోవాలి. 1 హెక్టార్ నుంచి స్టార్ట్ చేయండి. And infrastructure costing already existing farms ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొత్త పెద్దగా పెట్టాల్సిన అవసరం ఏం లేదు సార్. ఉన్న దాంతోనే డ్రిప్ లైన్స్ కాకపోతే ఒక లైన్ సెపరేట్ వేసుకోండి. దీని ఇరిగేషన్ వేరు, ఇంటర్ క్రాపింగ్ చేస్తే దాని ఇరిగేషన్ వేరు, అవి ఇవి కంపేర్ చేయొద్దు, రెండు సేమ్ ఉండొద్దు, అది డిఫరెంట్ ఇది different. And marketing part. So దీంట్లో ఇప్పుడు మనకు ఫస్ట్ థింగ్ ఫ్రెష్ ఫ్రూట్ ఎప్పుడు వస్తూ ఉంది, ఎంత వస్తూ ఉంది, ఎక్కడ సేలబిలిటీ. బ్లాక్ స్కిన్ యావరేజ్గా మార్కెట్లో 300 నుంచి 400 రూపీస్ పోతుంది. ఫార్మర్కి 200, 250.
200 నుంచి 250 మధ్యలో పెట్టుకోవాలా. అదే ఈ పింకర్టన్ అనుకున్నా 150 నుంచి 200 రూపాయల మధ్యలో పెట్టుకోవాలా. అంతకంటే ఎక్కువ అవసరం లేదు సార్. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్లో చూసినాము మేము ఫస్ట్ 200, 250 కూడా అమ్మినాం. ఇప్పుడు 110 రూపాయలు. లాస్ట్ ఇయర్ అదే ప్రైస్ ఉంది, ఇదే ఇయర్ కూడా అదే ప్రైస్ ఉంది. అండ్ ఈసారి 70 రూపీస్ పడుతుంది, ఒకసారి పడి మళ్ళీ లేస్తుంది. ఇది ఎక్స్పెక్టెడే. Fresh fruit market first category. So pricing నేను చెప్పినట్టు 150 రూపాయలు పింకర్టన్కి అండ్ బ్లాక్ స్కిన్కి 200 రూపీస్. ఈ ప్రైజింగ్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫ్యూచర్లో. ఇప్పుడు ఎక్కువ వచ్చినా ఫ్యూచర్లో అదే ప్రైస్ ఉంటుంది. So second and third fruit కూడా మీకు 1 నుంచి 2 టన్స్ వస్తుంది. షేపులు బాగుండవు, ఒకటి వంకర్లు ఉంటాయి, తర్వాత మరీ పెద్దగా అయిపోతుంది. లేకపోతే ఇప్పుడు పండు పురుగు వచ్చింది, దాన్ని ఏం చేయాలి? దాన్ని we can convert into oil. Avocado pulp is a very big industry. Oil extraction is a much bigger industry.